అక్కకి నేను బండి నడపడం చూపిస్తాను అనమాట. నమ్మకం ఉందా నా పైన నడుపుతాను లేదా?
నమ్మకం ఉంది, నడపొచ్చు ఈజీ.
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకోకు.
ఎవ్వరికి రాదే, ఐదు నిమిషాల్లో నేర్చుకున్న దేవి.
లాంగ్ లెగ్స్ ఉన్న వాళ్ళకి ఈజీగా వస్తుంది.
ఎంత నా కాళ్ళు
కష్టమవుతుంది, కష్టమే.
ఈమెను ఎక్కించుకొని నడిపిన. ఎట్లుంది నీ ఫీలింగ్ నేను నడిపినందుకు?
చాలా మంచిగానే నడిపింది. చెప్పాలంటే ఫస్ట్ టైంలో చాలా పర్ఫెక్ట్గా నడిపింది. ఎవరు నడపరు అట్లా అంత పర్ఫెక్ట్గా.
నువ్వు సూపర్ రా. చూసిరా గాయస్, నన్ను ఎంత ఏడిపిస్తుంది. నేను నడుపుతాను, నన్ను ఏడిపిస్తుంది. ఆమె నడపమని ఆమె రాదు. చిన్న జలకిద్దాం మా అక్కకి కింద పడేసినట్టు.
కాదు, ఆమె బండి నేర్చుకున్నాడు ఏంది, దేవింది దేవికి యాక్సిడెంట్ అవడింది, ఏమైంది అసలు? ఏమైంది అసలు ఇదంతా?
ప్రాణం పోయే బాధేదో ఈ నిమిషాన్నే తెలుసు.
బండి ఎందుకు ఇచ్చినావు ఏమి నాకు అర్థం కాదు.
ఆమె నేర్చుకుంటా అన్నదన్నా.
ఆమె ఏజ్ ఎంత, బండి ఎట్లా ఇస్తావు నువ్వు? ఇప్పుడు చూడు, ఈమె దెబ్బలు తగిలించుకొని తెచ్చింది, ఇప్పుడు ఈమెకి దెబ్బలు కరెక్ట్ కాదు.
నేను నేర్చుకుంటా అంటేనే ఇచ్చింది.
నువ్వు ఎట్లా నడిపిస్తావు బండి?
అసలు సోనం తప్పు
నీకు ఎవరు ఇచ్చారు అసలు బండి?
నా తప్పే లేదు దాంట్లో.
లేదన్నా.
నీ తప్పు కాదు సోను, నువ్వు బండి ఎందుకు నడిపిస్తావు? నువ్వు అసలు బండి మీద ఎందుకు కూర్చున్నావు నాకు అర్థం కాదు ఫస్ట్.
బండి మీద మంచిగా కూర్చోాలి అన్న.
దేవి ఊగకు దేవి, Devi
ఏయ్ Devi,
అక్క
Devi.
Queima, queima não queima, queima não queima, queima não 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 queima.
And don't forget to subscribe my channel.
Welcome back to my channel Sonam Talkies. అయితే ఇప్పుడు మా అక్కకి నేను బండి నడపడం చూపిస్తాను అనమాట. నమ్మకం ఉందా నా పైన నడుపుతాను లేదా?
నమ్మకం ఉంది, నడపొచ్చు ఈజీ.
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకోకు.
కానీ ఏం రాకుండా
అంటే ఇందాక దాకా మెల్లమెల్ల జుమ్ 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 అని నేర్చుకున్నా. ఇప్పుడు మా అక్కకి చూపిస్తాను నాకు వచ్చిందా లేదా అని. వచ్చిందా అనుకుంటున్నావు, రాలేదనుకుంటున్నావు?
ఈజీగా బండి నడపడం కష్టం కాదు.
దేవి ఎవ్వరికి రాదే, ఐదు నిమిషాల్లో నేర్చుకున్న దేవి.
లాంగ్ లెగ్స్ ఉన్న వాళ్ళకి ఈజీగా వస్తుంది.
ఎంత నా కాళ్ళు మంచిగా నడుపుతా ఇప్పుడు.
పొట్ట వాళ్ళకి కష్టమవుతుంది, లాంగ్ లెగ్స్ ఉన్న వాళ్ళకి నడపడం ఈజీ.
ఇదో ఈమెను ఎక్కించుకొని నడిపిన.
అవును, కష్టమవుతుంది, కష్టమే.
ఎట్లుంది నీ ఫీలింగ్ నేను నడిపినందుకు?
చాలా మంచిగానే నడిపింది. చెప్పాలంటే ఫస్ట్ టైంలో చాలా పర్ఫెక్ట్గా నడిపింది. ఎవరు నడపరు అట్లా అంత పర్ఫెక్ట్గా.
నువ్వు సూపర్ రా.
మంచిగా నడుపుతున్నాను.
మేఘన కూడా నడుపుతుంది. దేవి దేవి మేఘన కూడా నడుపుతుంది. దేవి బండి ఇగో ఇదో అరకవుతుంది, టింగ్ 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 వణుకుతుంది, ఇట్లా ఇట్లా తిప్పుతుంది, పనికి వస్తలేదు ఆమె. అమ్మో ఫీల్ కాగల అమ్మ వల్ల నువ్వు.
Sorry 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 sorry.
దా జల్దీ దా దా దాను రానా దా.
వస్తాను, తెలిసిపోయింది మళ్ళీ.
చూసిరా గాయస్ నన్ను ఎంత ఏడిపిస్తుంది. నేను నడుపుతాను నన్ను ఏడిపిస్తుంది, ఆమె నడపమని ఆమె రాదు. నీకు ఇప్పుడు బండి చూపిస్తాను, నిన్ను నేర్చుకుని నిన్ను నిన్ను ఎక్కించుకొని నడుపుతా.
ఏమైందిరా?
నడిపిన తర్వాత నేను ఆడుకుంటాను, బుడ్డి బాబుని తీసుకొని పండుకో. ఓకే ఓకేనా? నడు ఫస్ట్ కిందికి రా, ఫస్ట్ కిందికి రా.
వస్తున్నా వస్తున్నా వస్తున్నా
వస్తున్నా వస్తున్నా వస్తున్నా వస్తున్నా వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
వస్తున్నా వచ్చేస్తున్నా.
సో గాయస్ చిన్న జలకిద్దాం మా అక్కకి కింద పడేసినట్టు. అయితే బండి కూడా ఇయ్యదు.
ఇంకోసారి బండి కూడా ఇయ్యదు నీకు.
మా అక్క బండి బరువు ఉంటుంది అనమాట. ఈ అక్కది
నాకు అట్లనే జలకిచ్చింది, కానీ
మా అక్క బండి బరువు ఉంటుంది, బర్గ్మ్యాన్. ఏమైతే కొంచెం లైట్ వెయిట్ ఉంది. నేను టెన్త్ లా నైన్ పాయింట్ ఫైవ్ తెచ్చుకుంటే నాకు ఎలక్ట్రిక్ బైక్ కొనిస్తాను.
తెచ్చుకుంటావా?
తెచ్చుకుంటా బండి కోసం, బండి కోసం కాకపోయినా కానీ నా పైన చాలా హోప్స్ పెట్టుకో అంతే.
నాకు నమ్మకం లేదు దొర. నాకు టెన్త్లో నైన్ పాయింట్ ఫైవ్ వచ్చినాయి.
అవునా? కంగ్రాచులేషన్స్,
Thank you. కానీ నాకేమి ఇప్పించలే.
రిలేటెడ్. ఇంత మంచి మమ్మీ డాడీ ఉన్నారు, ఇంకేం కావాలి నీకు? మీ మమ్మీ ఎంత మంచిది, మా అక్కలక్క చాలా మంచోళ్ళు మా పేరెంట్స్.
నీ పాదాలకు వల్ల నా అడుగులు సాగాలమ్మా.
సారీ మమ్మీ, ఒకటి నవ్వినా ఏమనుకోకు.
ఇక మా జయ అనమాట, handsome boy, pretty boy, pretty pretty baby.
He's so cute, he's so sweet, he's so handsome.
So నేను అప్పటి నుంచి బ్రతిమలాడుతున్నా, వస్తేనే వస్తలేదు, వస్తే వస్తా అంటుంది. దేవి రా దేవి,
అలసిపోయినా సోను నేను.
నేను ఒక్క రౌండే తిప్పుతా కదా దేవి, ప్లీజ్ ప్లీజ్.
అలసిపోయినా, మళ్ళీ ఎప్పుడైనా చూద్దాం.
ఇదో బండి మళ్ళీ దొరకదు అక్క, బయటికి పోతే ప్లీజ్ ప్లీజ్.
నువ్వు పడేస్తే.
ఎందుకు పడేస్తాను నేను? అక్కనే ఎక్కించుకొని నడిపిన.
ఏదో తేడాగా ఉందేంటి?
ట్రిపుల్ రైడింగ్ కూడా నడిపినా, నేర్చుకున్నా. నిన్ను లేపడం ఒక కష్టమా నాకు?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నడుపుతా అని చెప్తున్నా కదా దేవి, ప్లీజ్. నేను మా అక్కని ఎక్కించుకొని నడుపుతా, మా అక్కని.
ఇదెవరో తెలుసా? The strongest women I've ever known.
ఎక్కించుకో నడుపుతా. దా దా దా. వస్తే లేదు, అప్పటి నుంచి ఇట్లనే చెప్తుంది. చిన్న పిల్ల గుంజుకోవాలి నేను. రావమ్మ మహాలక్ష్మి రావమ్మ,
రావమ్మ మహాలక్ష్మి రావమ్మ.
ఎంత చీకటి ఉంది, చీకట్లో తీసుకుపోతుంది నన్ను.
మళ్ళీ పొద్దున్న పొద్దున్న నడిపితే గుద్ది పడేస్తారు ఇట్లనే జిమ్మని. ఆగను కూడా ఆగరు ఒక్కొక్కరమ్ము. Go slow, drive safety.
నీకు అర్థమవుతుందా?
ఎంత మంచి నడిపినా బండి నమ్మకమే లేదు నీకు నా పైన.
మంచిగా నడిపినావు కాబట్టి సరిపోయింది. అదే పడేసి ఉంటే
పడేస్తే ఏమవుతుంది? కాలు చేయి ఇరుగుతుంది అంతే.
ఇరిగితే ఆయన ఊరుకుంటాడా?
ఏమంటాడు?
ఏమంటాడు?
ఇప్పుడు ఇప్పుడు నేర్చుకుంటున్నాం కాబట్టి ఏమన్నాడు?
అవునా, నిజమా?
పడేస్తే నీకు ఇప్పుడిప్పుడే నేర్చుకునే దానికి కింద పడేస్తే ఊరుకుంటాడా?
ఏమన్నాడు ఆయన?
ఏమన్నాడు?
ఎందుకు నువ్వు ఏమైనా అంటాడేమో అనుకుంటున్నావా?
అనుకున్నాడే అంటాడు కంపల్సరీ. నాకు ఏదన్నా అయితే ఆయన ఊరుకుంటాడా?
నేను నీ కోసం తడిసిపోదామా.
చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి అనుకుంటా నీకు.
అంతొద్దు, రియాలిటీ అది.
రియాలిటీయా?
అవును.
ఏమన్నాడు?
చూద్దామా?
చూద్దాం.
ఏం ఏం చూద్దాం?
ఇప్పుడు నువ్వు కింద పడేసినా అని చెప్తుంది పోయి నేను కాళ్ళకి ఏదో ఒక కట్టు కడతా, యాక్షన్ చేయాలి నువ్వు. చూద్దాం సరేనా?
సరే.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఇవాళ ఎట్లాగో నాకు నీరసంగా డల్ డల్ కనిపిస్తుంది. సో ఆ నీరసం అంతా మనం యాక్టింగ్ కింద యూజ్ చేస్తాం.
ఓకే, ఎవరి నమ్మరు.
సోనంని బుక్ చేసేస్తాను నేను ఇవాళ.
చూసిరా గాయస్, నన్ను బుక్ చేయాలని ఉంది గాయస్.
అంటుంది కదా, నా నా- నా మీద ఆయనకు ప్రేమ లేదని.
ప్రేమ లేదంటలే, అంటే నువ్వు పడ్డవంటే ఆయన ఏమన్నాడు అంటున్నా. నా వల్ల పడ్డవంటే.
ఓకే చూద్దాం.
చూద్దాం.
आइए कॉन्फिडेंस।
అయితే ఇంకటి మాట్లాడేం కాదు కానీ ఇగో ఇదైతే మేము అప్పుల దగ్గర పోయి అవి తెచ్చేసినాము. మా అక్కకి ఏమేమి కట్టాలో అవి తెచ్చి ఇప్పుడు కట్టేసాం. చూస్తావా ఎంత ప్రేమ ఉందో. ప్రేమ ఇది ప్రేమ ప్రేమ పాటేసుకోండి.
ఇది ప్రేమ ప్రేమ తిరిగొచ్చే తీయగా.
ఇప్పుడైతే కడతా చూడండి, రియాలిటీ కడుతుంది నీకు ఇప్పుడు. ఇగో వీళ్ళందరు బక్రాలు వచ్చారు.
మేమైతే బుక్ చేస్తున్నాం అనమాట.
బక్రా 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 మే
బక్రా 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 బక్రా.
విజయన్న తర్వాత మమ్మల్ని ఏమన్నా మాకు ఏం సంబంధం లేదు.
Yes, we don't know anything. We are small kids. Especially నేను.
సరే, ఎక్స్ ఎక్స్పెషల్లీ ఎక్స్పెషల్లీ అయితే ఏమేమి తెచ్చినాం?
ఎక్స్ ఎక్స్ స్పెషల్లీ అట. ఎన్ని ఎన్ఎక్స్
This stamp పెట్ట,
That is Betadine.
Iodine solution ఏమో ఏందో.
తర్వాత
ఇదో ఇదైతే కాటన్ అనమాట. ఇదో బ్యాండేజ్. అయితే మా అక్కకి ఎట్లా కడతా చూడు, భయం అవుతుంది.
ఏ దిక్కులన్నే సెట్టింగ్ నేను, నెలవంక ఊయల్లో సిట్టింగ్ నేను.
ఇది ఎట్లా తీస్తారు?
అది ఎట్లా తీస్తారు కూడా తెలియదు అంట నాకు.
నేను చిన్న పిల్ల గాయస్, ఇదో ఇది అందరు పెద్ద పెద్దోళ్ళు నన్ను ఆడుకుంటారు.
చిన్న చిన్న ఆశ ముళ్ళ తిక్కి తిక్కి పేస మళ్ళీ.
చెయ్యి
అది
లెక్కనే ఉంది.
అంతగానం అవసరం లేదు.
బాట ఆడుకోద్దు, నీట్గా
మంచిగా కట్టు, నీట్గా.
పట్టి కట్టేటోళ్ళు ఎట్లా కడతారో వాళ్ళకన్నా మంచిగా కడతాయి.
What a vision, what a thought. పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
పట్టి కట్టేటట్టు కట్టేటట్టు కడుతుందంట.
ఒక లీటర్ గట్టి కట్టకపోతే ఇది ఫోల్డ్ చేయాలా
చాలు ఇక. అది కిందికి కట్టు, పైకి కట్టు,
కిందికా?
సోనం పట్టీలు కట్టే పని చేసుకుంటుంది తర్వాత.
ఏమంటివి ఏమంటివి నాకు కట్టచ్చు.
కిందికి కిందికి.
ఏంది బ్రో అంత మాట అన్నావు నువ్వు నన్ను? నేను ఇందాకటి నుంచి నేను సపోర్టివ్గా చేస్తుంటే.
Devi అక్క కట్టు కట్టేసినాం. సోనం పని అది మొత్తం
ఇక కాలికి ఇప్పుడు కాలు.
రియలిస్టిక్ కనిపిస్తుంది అది.
అయ్యో నిజంగానే రక్తం పోయినట్టు చేస్తుంది.
చూడండి, ఈమె ప్రొఫెషనల్ లాగానే చేస్తుంది.
ఇంత టక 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 నడిచి కాలికి దెబ్బ తాకింది. డింగు డింగ్ డింగ్.
సోనం
నువ్వు ఇదో మా అక్క మర్చిపోయి ఫ్లోలో కోపంలో నడిచేసింది అనుకో, అయిపోయి బుగ్గ.
ఈమె
ఇంత ఇంత దరిద్రంగా కారేటట్టు ఎవడు కట్టడు.
నీ రక్తం అంతగా ఆడుతుందిరా, బండిపై నుంచి అట్లా పడ్డవురా నువ్వు.
అంత గారేదాకా ఎవడు చూడడు, ఆపేస్తాడు. అది ఒకటి డాట్ లాగా ఉండాలి, గిట్లా గారేటట్టు ఉండొద్దు.
కారిపోతుంది. నేను ఏం చేయాలి? మా అక్కకి బ్లడ్ చాలా ఎక్కువ ఉందన్నమాట.
ఏం కాదు, ఏం కాదు అక్క, మేము అందరిని నమ్మిస్తాం. ఇక దేవుకి దెబ్బ తాకింది.
అట్లా కాదు, ఏడువే డల్ పెట్టు, డల్ డల్.
తీసుకుంటా. ఆ కన్ను కూడా తాకిందని చెప్పు దేవి, అట్లా పెట్టుకో.
అమ్మో, పెద్ద పెద్ద ప్లాన్ ఇది.
పెద్ద ప్లానే.
పిచ్చు దేవి ఏమైంది?
అయ్యో అక్క,
అంత యాక్టింగ్ కొట్టి డొల్ల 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 డొల్ల.
అసలు నీ మీద చేయాల్సింది, అసలు నీ మీద చేయాల్సింది, అసలు నీ మీద చేయాల్సింది, అసలు నీ మీద చేయాల్సింది.
అంత యాక్టింగ్ కొట్టి డొల్ల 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 డొల్ల.
లోపలేం లేదు, డొల్లా.
మేము చేస్తున్నాం.
ఢిల్లీ ఢిల్లీ.
ఎందుకు ఎందుకు యాక్టింగ్ చేస్తున్నా?
చూసిన మా అక్క అంటే నాకు ఎంత ప్రేమ.
అబ్బా అబ్బా, అందరికీ వీడియోలకే.
ఓ దేవి దేవి వీడియో కదా దేవి, నాకు తెలుసు మా అక్కని నేను ఎంత మంచిగా చూసుకుంటాను కదా.
అక్క ఇంటి పనులు చేస్తది. అక్క అనే పిలుపులో నా అమ్మ ఉందిరా.
ఇప్పుడైనా పైన ప్రాంక్ చేయాలి నడు సుత్తే.
నేను నడుస్తే ఆయనకి ప్రాంక్ అవుతుంది.
అయ్యో అవును, నడవద్దు, ఫ్లోలో నడవచ్చు. ఇప్పుడు పోయి పిలవాలి ఇప్పుడు ముగ్గురం. ఫస్ట్ ఈ చెత్త తీయాలి.
నువ్వు పిలవద్దు, వీళ్ళు పిలుస్తారు.
ఇప్పుడు మేము పోయి అన్నని పిలుచుకొస్తాం అనమాట. చూడండి గైస్, అన్న పండుకొని ఉన్నాడు. అన్న అన్న
ఎందుకు వచ్చిర్రు ఈ టైంకి?
అన్న, దేవక్కకి యాక్సిడెంట్ అయిందన్న.
ఏమైంది?
యాక్సిడెంట్.
ఎందుకు? ఎట్లా?
సోనం బండి నడుపుతా అని అక్కని ఎక్కించుకుంది.
సోను బండి నడుపుడు ఏందిరా? సోను బండి సోను బండి రాదు కదా.
నేర్చుకుంది ఈరోజే.
ఎవరు నేర్పించారు?
నేనే అన్న.
గామెకి బండి ఎందుకు నేర్పించిర్రా మీరు?
అంటే అన్న ఆమె నేర్చుకుంటా అన్నదని నేర్పించినామన్న.
కాదు, ఆమె బండి నేర్చుకున్నాడు ఏంది? దేవింది దేవికి యాక్సిడెంట్ అవడేంది? ఏమైంది అసలు? ఎవరు ఏడున్నారు అసలు దేవి?
బయట ఉన్నారన్న.
ఏం బయట? బయట ఎందుకున్నారు అసలు? అసలు బండి ఎందుకు ఇచ్చిర్రు ఆమెకి? బండి ఎవరు ఇచ్చిర్రు? బండి ఎందుకు ఇచ్చిర్రు ఆమెకి? ఆమె అసలు ఆమె నేర్చుకుంటుందని ఇట్లా అనుకున్నావు నువ్వు బండి నీకు?
ఆమె నడిపించిందన్న మంచిగానే.
కాదు, నడిపించు.
ఏమి బయట ఉందన్న, బయట.
అసలు ఏది దేవి ఎక్కడ ఉంది? యాక్సిడెంట్ ఎందుకు అయింది? యాక్సిడెంట్ ఎట్లయింది అసలు? ఏ ఏంది ఇదంతా? ఏమైంది అసలు? ఆ? ఏమైంది అసలు? ఈ- ఆ? నిన్నే అడిగేది, ఏమైంది అసలు ఇదంతా?
ప్రాణం పోయే బాధేదో ఈ నిమిషాన్నే తెలిసింది.
ఏం పడిపోయింది? ఎట్లా పడిపోయింది
బండి పడేస్తున్నా.
అసలు? బండి మీద బండి ఎందుకు బండి ఎందుకు నడిపించినావు సోను నువ్వు? నువ్వు బండి అది బండి నడిపిస్తే నువ్వెందుకు పోయినావు?
నేర్చుకు.
ఇప్పుడు ఇక్కడ ఇట్లనే కూర్చోవాలా, లోపల తీసుకుపోతావా?
లో అసలు ఏంది ఇది? ఇదంతా ఏంది? నాకు అర్థం కాదు.
ఇప్పుడు ఇక్కడ ఉండి చెప్తే అందరికి వినిపిస్తుంది.
ఈ కాల్ ఫ్రాక్చర్ అయింది ఇట్లా చూడు.
లోపల తీసుకోపోతే.
ఏంది సోను ఇదంతా? అదే నువ్వు బండి నడిపించుడు ఏంది అసలు? ఇదేంది కథ ఏంది?
నేను బండి నేర్చుకున్నాన్ని నడుపుతామంటామని ఎక్కించుకొని ఆమె కింద పడిపోయింది.
నువ్వు ఫస్ట్ నువ్వు లోపలికి వెళ్ళు. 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 వెళ్ళు.
కాలు మీద వెయిట్ ఎక్కువ, మెల్లగా నడు. కాలు మీద వెయిట్ ఎక్కువ, మెల్లగా నడు. కాదు సోను, అసలు నువ్వు ఏంది, నువ్వు బండి ఎట్లా వచ్చి బండి ఎట్లా తీసుకోపోయినావు నువ్వు? నాకు అర్థం కాదు. బండి ఎవరు ఇచ్చిర్రు నీకు? నువ్వు బండి ఎందుకు ఇచ్చినావు
ఆమె ఇచ్చింది.
ఆమె నేర్చుకుంటా ఉందన్న.
ఏమి నాకు అర్థం కాదు. ఆమె ఏజ్ ఎంత, బండి ఎట్లా ఇస్తావు నువ్వు? ఇప్పుడు
అన్ని
నేను నేర్చుకుంటా అంటేనే ఇచ్చింది.
చూడు, ఈమె దెబ్బలు తగిలించుకొని తెచ్చింది. ఇప్పుడు ఈమెకి దెబ్బలు, ఇప్పుడు కాలు ఫ్రాక్చర్ అయింది.
ఆమె బండి పైన కూర్చునేటట్టు కూర్చోవాలి కదా, ఊపుతుంది బండిని.
అసలు కూర్చునేటట్టు కాదు, నువ్వు ఎట్లా నడిపిస్తావు బండి?
అసలు సోనం తప్పు
నీకు ఎవరు ఇచ్చిర్రు అసలు బండి?
నా తప్పే లేదు దాంట్లో.
లేదన్నా.
నీ తప్పు కాదు సోను, నువ్వు బండి ఎందుకు నడిపిస్తావు? నీ ఏజ్ ఎంత అసలు, నువ్వు బండి ఎందుకు నడిపిస్తావు?
అసలు సోనం తప్పలేదు.
నేను ఈయనే నడిపిన, నడిపితే మంచిగా వచ్చింది.
సోనం తప్పు కాదురా, నువ్వు అసలు బండి ఎట్లా ఇస్తావు ఆమె ఆమెకి? ఇప్పుడు ఆమె తీసుకోయి బండి ఇంకా వేరే వాళ్ళకి తగిలిస్తే ఎట్లా?
కా
అప్పుడు ఎవరు రెస్పాన్సిబిలిటీ?
కాదన్న, అసలు సోనం తప్పలేదు. అక్కనే వెనకాల వస్తుంది, ఇట్లా ఇట్లా ఊగింది.
ఇప్పుడు ఈమెకి కూడా అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అర్థం కాదు.
ఊపుతుంది,
ఇప్పుడు అది అది బండి నడిపిస్తా అంటే నువ్వు ఎట్లా పోయినావు దేవి? ఆ?
ఇంకా వచ్చింది కాక ఊపుతుంది ఇట్లా బండి వెనకాల కూర్చొని.
ఊపుడు కాదు, నువ్వు అసలు నువ్వు మాట్లాడక ఫస్ట్ థింగ్. నువ్వు అసలు బండి ఎందుకు నడిపించినావు నువ్వు నాకు చెప్పు.
నేను నేర్చుకుంటున్నా
బండి నడిపియొద్దు కదా, నువ్వు
అన్న
ఈడ.
నేర్చుకొని కూడా నేర్చుకోవద్దు బండి.
నేర్చుకోవాలి కదన్నా.
నువ్వు నువ్వు బండి నేర్చుకున్నాడు కాదు, నువ్వు బండి అసలు నేర్చుకుని కూడా నేర్చుకోవద్దు.
దేవి అందరు నేర్చుకుంటున్నారు కదా దేవి.
అసలు నువ్వు నేర్చుకున్నది కాక ఇంకా మళ్ళీ దే- దేవిని ఎందుకు ఎక్కించుకొని తీసుకుపోయినావు నువ్వు బండి? బండి ఎందుకు తీసుకోపోయినావు నువ్వు అసలు? బండి ఎవరు ఇచ్చిర్రు?
నేను ఈయనే కింద నడుపుతున్నా.
బండి ఎట్లా ఇస్తారు యామిని? నువ్వు అసలు బండి ఎట్లా బండి ఎందుకు ఇచ్చినావు నాకు
అన్న
నేను
అర్థం కాదు.
నేర్చుకోవాలి కదన్నా.
నేను ఈయనే బండి నేర్చుకుంటున్నా. దేవక చూపిస్తా అంటే దేవక కూర్చుంటాను. సరే కూర్చో అన్న, కూర్చున్నామె కూర్చోకుండా ఊపుతుంది బండిని. నేనేం చేయాలి?
రే నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను. నువ్వేంట్రా ఏకం గేట్లు ఎత్తేస్తున్నావు?
ఇప్పుడు ఈమె కాల్ ఫ్రాక్చర్ అయింది దేవి.
అక్క
ఇప్పుడు దేవిది కాల్ ఫ్రాక్చర్ అయింది. ఇప్పుడు ఈమెకి ఇంత దెబ్బలు తగిలినాయి. ఇప్పుడు మళ్ళీ రేపటి నుంచి ఈమె బండి ఎట్లా నడిపిస్తుంది? ఆఫీస్కి ఎట్లా పోతుంది? ఇంట్లో పనులు ఎట్లా చేస్తుంది? ఇప్పుడు రేపు పిల్లగాన్ని ఎట్లా చూసుకుంటుంది?
ఉప్పింది, ఎంత ఉప్పింది చూడు.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
కాదు, నువ్వు నువ్వు అసలు ఎట్లా పోతావు దేవి నాకు అర్థం కాదు. బండి అది నేర్చుకుంటా రమ్మనగానే నువ్వు కూర్చుంటావు బండి మీద పోయి?
నాకు చేతనైతలే రాను అంటే వచ్చేయి బట్టి గుంజుకొని పోయింది.
చే నువ్వు నువ్వు అసలు ఎందుకు తీసుకోపోయినావు సో నువ్వు నాకు అర్థం కాదు. నీకు బండి వచ్చని తీసుకొని పోయినావా నువ్వు?
ఆమె బండి నేర్చుకుంది కదన్నా.
నేర్చుకున్నా చూపిస్తే రా అన్న.
అసలు యామిని నువ్వు బండి ఇచ్చుడే తప్పురా ఆమెకి. నువ్వు అసలు బండి ఇయ్యని కూడా ఇయ్యద్దు.
మేము ఆమెకి ఎయిటీన్ ఇయర్స్ వచ్చేదాకా అసలు బండి ఇయ్యదు అనుకున్నాము.
అసలు ఏజ్ నీకు ఎయిటీన్ ఇయర్స్ వచ్చేదాకా
మళ్ళీ కిందికి వచ్చి నాడు కూర్చున్నావు కదా కూర్చునేదాకా
కూర్చున్నాడు కాదు సోను, నువ్వు అసలు బండి నడుపు
అనుకున్నా, అడు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
నువ్వు
నేను టార్చర్ నేను చూద్దురా అన్న, కూర్చుందురా అనలే. సరే కూర్చుంది, కూర్చున్నదైతే కూర్చున్నావు, ఎందుకు కూపుతున్నావు బండి మళ్ళా?
ఊపుడు కాదు, నువ్వు అసలు నువ్వెందుకు పోయినావు ఫస్ట్ థింగ్? అది బండి నడిపి బండి నేర్చుకుంటా అంటే నువ్వు తిట్టాల్సింది పోయి
చేయితో లాగి తీసుకెళ్ళింది. నేను ఇప్పుడు ఇప్పుడు వద్దు అని అంటే చూ చూపిస్తా చూపిస్తా నేను మంచిగా నడుపుతున్నా మంచిగా నడుపుతున్నా అని తీసుకొని పోయింది.
మంచిగానే నడిపింది కదా అక్క.
చేయితో లాగడం కాదు, ఇప్పుడు చూసినావా అదిగో ఇంత ఇది అసలు ఎంత కట్ అయింది, అసలు ఏం కట్ అయింది?
తలకాయ నొస్తుంది ఎంత మాట్లాడుతున్నావు?
సోను నువ్వు మాట్లాడకు సోను, ఇక నాకు మరి కోపం వస్తుంది చెప్తున్నా.
నేను ఏమన్నా తలకాయ నొస్తుంది మాట్లాడకున్నా.
తలకాయ నీకు అసలు ఏమన్నా తలకాయ ఉందా? నువ్వు అసలు ఏమి నీకు డ్రైవింగ్ వచ్చని చెప్పేసి ఎందుకు తీసుకోయినావు నువ్వు?
మంచిగానే నేర్చుకుంది కదా.
అరే ఏంట్రా ఇది?
సోను నాకు కోపం రాని చెప్తున్నా, నువ్వు తీసుకో. ఇప్పుడు ఎంత నొప్పి అనుభవిస్తుంది నాకు అర్థం కాదు. నువ్వు అట్లా ఎట్లా తీసుకోవద్దు సోను? నీకు బండి వచ్చాను అసలు బండికి భయం లేదా నీకు? అసలు బండి ఎందుకు తీసుకోయినావు?
అందరు నడుపుతారు.
ఎవరు నడుపుతారు? అందరు చిన్నపిల్లలు ఎవరు కూడా నడపొద్దు బండి, అది మంచిది అది కరెక్ట్ కూడా కాదు. ఆమెకు వచ్చిన బండి ఇయ్యొద్దురా అసలు. ఇప్పుడు ఇది ఇంతగానో ఏడుస్తుంది, ఇప్పుడు ఏంది సోను? ఇప్పుడు ఎంత నొప్పి ఉందో దానికి, ఎంత అనుభవం, ఎంత టార్చర్ అనుభవిస్తుంది అది. అసలు ఇగో నెత్తికి కూడా ఎంత ఇంత దెబ్బ తాకింది అసలు.
ముట్టుకో ముట్టుకో వస్తుంది. అయ్యో వస్తుందా?
సోను ఎక్స్ట్రా చేయకు సోను, నువ్వు బండి మీద తీసుకోవడే తప్పనంటే నువ్వు మళ్ళీ ఇంకా దానికి ఈడ ఆడ అనుకుంటా నువ్వు ఇంకా టచ్ చేస్తున్నావు.
ఏమన్నా
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్ ఇటు ఇటు అంటున్నావు ఏంట్రా? Over action.
నువ్వు అసలు హాస్పిటల్ తీసుకుపోయినప్పుడు కింద పడ్డప్పుడు నాకు ఫోన్ చేయొచ్చు కదా, నాకు ఫోన్ చేయాలి కదా.
ఇట్లనే ఉరుకుతావు, వాడందరూ మూడు ఉరుకుతావు అని తీసుకురా.
ఒరితే అప్పుడు అంటే కింద పడితే మనుషులు ఏమైనా అయిపోయినా నీకు?
నేను తీసుకుపోయినా కదా.
నేను తీసుకోవద్దా? నాకు రెస్పాన్సిబిలిటీ లేదా?
అంబులెన్స్ వచ్చింది ఆల్రెడీ ఆడికి.
అంత సీన్ అయితే నాకు ఒక్క ఫోన్ చేయవా సోను నువ్వు?
నాకు నెంబర్ తెలియదు.
పడ్డారు మీరు దేవి ఫోన్ లేదా?
నాకు నెంబర్ తెలియదు.
దేవి ఫోన్ లో నుంచి చేయొచ్చు కదా నాకు.
ఆమె ఓపెన్ చేసే స్థితిలో ఉందా అది?
ఓపెన్ చేసే స్థితి కాకపోతే నువ్వు
ఆమె ఆడ పడిపోయి ఉంటే ఓపెన్ చేయని చెప్పాలా?
మరి బండి తీసుకొని వచ్చి నాకు చెప్పాలి కదా.
మళ్ళా మళ్ళా నేనే బండి
మాట్లాడకురా, నువ్వు బండి ఇచ్చుడే తప్ప అసలు ఈమెకి.
మళ్ళా బండి తీసుకొని నువ్వు రావచ్చు కదా అంటున్నాను. నేను మళ్ళా బండి నేనే నడపాలి కదా.
నువ్వు కాదు, ఈమె తీసుకొని రావచ్చు కదా నువ్వు.
మళ్ళీ దేవత దగ్గర ఎవరు ఉంటారు?
యామిని తీసుకొని రావచ్చు కదా.
మళ్ళీ దేవత దగ్గర ఎవరు ఉంటారు?
మరి ఎవరు ఉంటారంటే ఇప్పుడు ఆమెకి ఏదైనా కా- ఇప్పుడు అయిపోయింది అయిపోతే ఏంది సిచ్యువేషన్? ఇప్పుడు ఇంత దెబ్బలు తాకినాయి, ఏవో చేయికి తాకింది, తలకు తాకింది, కాలుకి తాకింది, ఇప్పుడు అది కాలు ఫ్రాక్చర్ అయింది, ఇప్పుడు ఇంత నొప్పి అనుభవిస్తుంది. ఇప్పుడు ఎవరు ఎవరు
వస్తుంది.
Your response, whose responsibility యార్?
ఇట్లా అంటే నొస్తుంది.
కాదు సోను, నువ్వు నాకు కోపం తెప్పి చెప్తున్నా నేను.
నేను ఏం దేవి ఏమన్నా దేవి ఇప్పుడు
కింద పడేసినావు కదా.
అసలు నీకు అసలు దేవి నువ్వెందుకు పోయినావు అసలు నాకు అర్థం కాదు.
నువ్వెందుకు ఊపినావు బండి?
అది బండి నేర్పిస్తానంగానే నువ్వు పోతూనే ఉంటావా? మంచి చెడు ఏం చూడవా? దాని ఏజ్ ఎంత, దానికి అసలు బండి వచ్చాను నువ్వు ఎట్లా పోయినావు?
ఎయిటీన్ ఇయర్స్ అంటే ఎయిటీన్ ఇయర్స్కి నేర్పిస్తారా అన్న? ముందే నేర్పియాలి కదా.
ఎయిటీన్ ఇయర్స్ అంటే ఎయిటీన్ ఇయర్స్కే నా బండి నేర్పియాలి రా, అది కంపల్సరీ, అది రూల్ అంతే. ఇప్పుడు మీకు వేరే వాళ్ళని గుద్దిరు తీసుకోపోయి, ఇప్పుడు వాళ్ళు పోలీస్ కేసు పెడితే ఏం చేస్తారు మీరు?
వేరే వాళ్ళని గుద్దలే, తమ్ముడికి గుద్దును.
సోను ఈ ఎక్స్ట్రా మాటలు మాట్లాడొద్దు, నాకు అర్థం కాదు.
నీకు దేవి ఏడ గుద్దినావు దేవి తీసుకోయి
నువ్వు తీసుకోపోయిందే తప్పు, బండి నేర్చుకుందే తప్పు. నువ్వు అసలు ఇప్పుడు
ఇవే తగ్గించుకుంటే మంచిది.
నువ్వు అసలు అది నేర్చుకుంది కాక నువ్వు దాన్ని ఎంబడ పోవడం ఇంకా తప్పది.
ఈమె
అసలు ఇప్పుడు నీకు ఇంత దెబ్బలు తాకినాయి, నీకు అసలు ఏమైనా ఉందా దేవి? నాకు అర్థం కాదు.
అది బండి పైన ఎక్కే ముందు ఉండాలి.
ఏంది దెబ్బలు తాగి నేను ఏడుస్తున్నా, తిడుతున్నాడైంది.
నువ్వు బండి పైన ఎక్కినప్పుడు ఉండాలి నీకు.
తిట్టుడం కాదు నీకు,
ఏమన్నా కానీ
మీరు వాడేసి ఉల్టా మీరంటారు ఏందమ్మా ఆమెని?
మేము పడేలే, ఆమె బండి పైన కూర్చుంది, కూర్చొని చదివి ఊపుతుంది.
కాదు సోను, ఈమె కాదు,
సారీ దేవి,
యో చూసుకోమల్లా.
దేవికి ఇన్ని దెబ్బలు తాకినాయి, మరి నీకేం దెబ్బలు తగలేదేంది?
ఆమె కదా ఊపింది, ఆమె పడ్డది, నేను వచ్చేసిన.
ఊపితే నువ్వెట్లా పడ్డావు మరి?
ఇదో బండి ఇట్లా పట్టుకున్నా, ఆమె కింద పడ్డది, నేను ఇట్లా వచ్చేసిన సైడ్కి.
మరి నీకు ఒక్క చిన్న దెబ్బ కూడా తగలేదా నీకు?
నాకేం దాకలే, ఆమెనే ఊపింది, ఆమెనే పడ్డది.
ఇవి బండి
నువ్వెందుకు ఊపినావు అసలు బండి మీద కూర్చొని? నువ్వు అసలు బండి మీద ఎందుకు కూర్చున్నావు నాకు అర్థం కాదు ఫస్ట్.
బండి మీద మనిషికి చాలు కదా అన్న.
దేవి ఊగకు దేవి, దేవి
ఏ దేవి
అక్క
దేవి
అక్క
సోను, నువ్వు అసలు ఏమన్నా సెన్స్ ఉందా నీకు? అసలు ఏం చేస్తున్నావు సోను, నాకు అర్థం కాదు.
అక్క మీరు అన్నం అన్న
అన్నందుకు కాదు అసలు
అక్క దేవి చూసా నన్ను
చూడండి
ఇప్పుడు ఇప్పుడు దేవిని చూస్తావా కాదు, ఇప్పుడు అది ఏంది సిచ్యువేషన్?
తిడతావా? లేపు ఆమెని.
లేపుడు కాదు సోను, నువ్వు అసలు
దేవి నా పైన కోపం కదా, ఆమెను చూడు.
అన్న మీరు అక్కను చూడండి.
కోపం కాదు, ఇప్పుడు ఆమెకి ఏదన్నా అయితే ఏంది సిచ్యువేషన్?
ఇచ్చా లేపు,
ఎవరు లేపడం కాదు సోను, నువ్వు బండి మీద ఎందుకు తీసుకోపోయినావు అసలు?
హాస్పిటల్ తీసుకో, లేపు.
ఇప్పుడు మీరు హాస్పిటల్ నుంచే వచ్చారు కదా. కాదు దేవి లేవు, అసలు ఏమైంది? ఏ దేవి, దేవి సోను ఏంది సోను ఇదంతా?
కన్నీరే మళ్ళీ రానీనే ఇంకో అవకాశం ఇచ్చే.
ఇట్లా చేసినావేంది సోను నువ్వు?
ఆమెకేం తెలుసు, అటు ఇటు అందరు నన్నే తిడతారు.
ఇప్పుడు నేను ఏం చేయాలి సోను, నాకు అర్థం కాదు. మా మీరంతా అసలు నువ్వు డ్రైవింగ్ ఎందుకు నేర్చుకున్నావు? అసలు ఈమెను ఎందుకు తీసుకోపోయినావు?
అని నేను ఏమనకన్నా అన్న, ఈమె తప్పే లేదు అసలు.
కింద ఎందుకు పడేసినావు? తప్పు తప్పు ఆమెదే ఉంది, హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ తప్పు ఆమెదే ఉంది.
ఆమె లేపు.
దే సోను ఏంది నాకు అర్థం కాదు ఇది. నువ్వు డ్రైవింగ్ అసలు డ్రైవింగ్ డ్రైవింగ్ అని చెప్పేసి దాని పానం మీదకి తెచ్చినావు.
నేనేం చేసినా?
నాకు నిజంగా అసలు ఏంది సోను ఇది, నాకు అర్థం కాదు. నాకు
అన్న it's a prank.
It's a big wonderful prank, accident prank.
మీ
ముఖ చిత్రం చూడండి ఒక్కసారి.
నువ్వు ఫోన్ తీసే, నేను అసలు కొడతా ఇప్పుడు, నేను చెప్తున్నా. నేను పిచ్చి
నన్ను
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు? పిచ్చిన.
కొడతావా దేవి?
ఉన్నా నేను.
కొడతాడంట దేవి. అయ్యో కాలు కాలు కాలు, అయ్యో పట్టుకో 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 పట్టుకో, కాలు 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 పట్టుకో పట్టుకో పట్టుకో.
నీకన్నా అసలు ఏమన్నా సెన్స్ ఉందా నీకన్నా అసలు? ప్రాంక్ ఏంది ఇదంతా ఏంది మరి?
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
అయ్యో పట్టుకో. అయ్యో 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 అయ్యో.
మంచిగా ఇదంతా ఇట్లా ప్లాన్ చేసిరా మీరు?
ఏం లేదు, ఇప్పుడు కూడా లేదు, ఇప్పుడు కూడా లేదు.
ప్రేమలు చూపించుకోవాలంటే ప్రేమలు చూపించుకోవాలంటే ఇట్లా ఇవి చేయొద్దు సోను. ప్రేమలు అనేటివి ఆటోమేటిక్గా లోపల ఉంటాయి. నువ్వు ఇంకోసారి ఇట్లా ఇట్లాంటివి చేసినావు అనుకో,
ఒక మనిషిని మనం ప్రేమిస్తే వాళ్ళు చేసే తప్పును కూడా మనం క్షమించగలగాలి, లేదా వాళ్ళని ప్రేమించలేదని ఒప్పుకోవాలి.
ఏ అక్క చాలా ప్రేమ ఉంది అక్క.
అప్పుడు చెప్తాను నీ సంగతి.
ఎందుకైనా నేను కూడా పోతా అని అన్నాను అక్క.
చాలా ప్రేమ ఉంది
చాలా ప్రేమ ఉంది,
కాదు కానీ వీళ్ళు వీళ్ళంటే ప్రాంక్
దేవిక పైన.
చాలా అంటే చాలా ప్రేమ ఉంది అన్నకి.
చేసిరు, వీళ్ళంటే ప్రాంక్ చేసిరు నువ్వు, అప్పుడు చెప్తాను నేను కూడా నేను కూడా చూపిస్తాను
అవునా, టైం ఎంత అయింది?
చూపిస్తాను నేను కూడా నేను కూడా ప్రాంక్ చూపిస్తాను, నీకు కూడా చూపిస్తాను.
అన్న.